నమస్కారం. ఒకసారి డిఎస్పి ఒక నిమిషం, ఒక నిమిషం వెనకాల నిలబడండి, ఒకసారి మిగతా నిలబడండి,
అన్న.
సతీష్ సతీష్.
ఓకేనా?
ఆ.
ఫోటో కూడా తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
వాయిస్ రాదు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎన్టీఆర్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మన జిల్లా తారక సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు గూడెం శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మా తారక సంక్షేమ సేవా సంఘం కుటుంబ సభ్యులు మా Pithapuram NTR friends town president Nalla Govind గారికి, మా జిల్లా మీడియా కన్వీనర్ నల్లమిల్లి అప్పన్ కుమార్ గారికి తారక సంక్షేమ సేవా సంఘం ద్వారా చేసిన సేవలకు గుర్తింపుగా శ్రీ మహాత్మా గాంధీ అవార్డు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అవార్డు ఇవ్వడం మా నందమూరి అభిమానులందరికీ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా మాకు మంచి గుర్తింపు ఇచ్చిన మా జిల్లా ఫ్యాన్స్ కూడా మంచి గుర్తింపు తెచ్చినందుకు మా సోదరులిద్దరిని కూడా అభినందిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మరికొన్ని ఇంకా మన అభిమానులందరూ కూడా ముందుకు వెళ్ళాలని మరొకసారి మా కుటుంబ సభ్యులైన నల్లా గోవింద్ గారికి, నల్లమిల్లి కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ యూత్ సేవా సంఘం కార్యక్రమం నుంచి కరోనా నుండి ఇప్పటి వరకు మన పిఠాపురం నియోజకవర్గం నుండి మన కుమార్ గారు, మన నల్ల గోవింద్ గారు చేసిన కార్యక్రమాలకు గాను మహాత్మా గాంధీ అవార్డును, ఎన్టీఆర్ అవార్డును, ఆ అవార్డు గ్రహీతలుగా వీళ్ళిద్దరూ ఎన్నినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి అక్కడ మన ఎన్టీఆర్ గారు చూడండి ఎలా కాలరెత్తుకొని ఇలా కాలరెత్తుకొని ఉన్నారో, అలాగే మా అభిమానులు అందరూ కూడా అలా కాలరెత్తుకొని ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సేవా కార్యక్రమం నుంచి మా వాళ్ళకి, అవి మా కుటుంబ సభ్యులకి అవార్డు వచ్చినందుకు గాను మేము చాలా సంతోషపడుతున్నాం. అలాగే మా ఎన్టీఆర్ గారు కూడా ఎంతే సంతోషం, ఎంతకన్నా మించి సంతోషపడుతుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. మేము మా అందరి కుటుంబం అంతా మేమంతా ఒకటే. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
వెంకటరాజు గారు కానీ అలాంటి సెంటర్ నుంచి ఈరోజు ఒక జిల్లా అధ్యక్షులుగా ఒక స్టేట్ కన్వీనర్ స్థాయికి ఎదిగారంటే నా కష్టం ఏంటో మీకు అర్థమై ఉంటుంది. అలాగే మీరు అందరూ కష్టపడాలి. మేము కూడా ఎక్కువ రోజులు చేయలేం. మా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అందరూ కూడా ఒక సీన్ గారు తప్ప అందరూ కూడా రిటైర్మెంట్ చేసుకొచ్చిన తర్వాత స్థానం కూడా ఈ విధంగా మీరు కూర్చుని ఈ మన ఫ్యాన్స్ని నడిపించే విధంగా మీరు తయారవ్వాలి. దానికోసం మీ శ్రమకి తగిన ఫలితం నేను ఏర్పాటు చేస్తాను. అంటే తగిన ఫలితం అంటే ఈ స్టేజ్ తప్ప కానీ మళ్ళీ ఇంకా మీరు ఫైనాన్స్ కనుకండి, ఫైనాన్స్కి అయితే ఈ చేసుకుని మా మేము చదివి పడ్డాం. అలాగే మాలా తయారవుతుంది. అలాగే కాబట్టి ఒంటిగంట షోలు ఎవరు కావాలో అవి కూడా తప్పనిసరి ఇప్పిస్తాం. అలాగే మొన్న 3 లక్షల రూపాయలు మన అభిమానులకి సింహాద్రి సినిమా వచ్చిన ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా చేసాం. అలాగే నేను ఒక హామీ ఇచ్చాను. రావులపాలెం ఒక అబ్బాయికి 2 కిడ్నీలు శాంక్షన్ అవుతుంది. ఆ అబ్బాయికి మాత్రం నేను సహాయం చేయాలి. దానికి సహాయం చేసిన కొంత అమౌంట్ నా దగ్గర ఉంది. దాంట్లో 3,000 రూపాయలు మన రావులపాలెం టౌన్ ప్రెసిడెంట్ పంపన సతీష్ గారు ఇచ్చారు. అలాగే మన స్వీట్ స్టార్ పేరు వెంకటేశ్వరరావు గారు, ఆ పేరు మీ స్వీట్ స్టార్ పేరు సుశీల స్వీట్ స్టార్ కుడిపూడి సీన్ గారు, కాకినాడ మీ సెంటర్ సార్ మర్చిపోయాను, ఏపీఎస్పీ. ఒకసారి మీరు కూడా ఆయన కూడా ధన సాయం చేశారు. అలాగా ఇంకా మన స్టేట్ కన్వీనర్ నరసరావు గారు కూడా మనకు 2,000 పంపించారు. Hyderabad city president. Hyderabad city అంటే గుర్తుకొచ్చింది. హైదరాబాద్ సిటీలో కూడా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చాలా మంది అభిమానులు ఉన్నారు. మొన్న వాళ్ళు కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యేకమైన మీటింగ్ వేయమన్నారు. నేను బుధవారం హైదరాబాద్ వెళ్తున్నాను. ఇలాగే ఇక్కడ ఎలాగే జరిగిందో అక్కడ housing board, Kukatpally housing board Settibalija కళ్యాణ మండపంలో ఇదే మీటింగు వచ్చి ఆదివారం హైదరాబాద్ వేస్తున్నాను. దానికి కూడా మీకు తెలిసిన అందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను. ఒకటి మాత్రం చెప్తున్నాను, నేను ఎన్టీఆర్ గారి కోసం కష్టపడాలనుకున్నాను, కష్టపడ్డాను, ఈ స్థాయికి వచ్చాను. అంటే డబ్బులు సంపాదించే స్థాయి కాదు, నేను ఈ స్థాయికి వచ్చాను. ఏంటి తప్పనిసరిగా నా చివరి ఆఖరి శ్వాస వరకు కూడా నాకు ఆఖరి దైవం నందమూరి తారక రామారావు అనే జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. అలాగే నాకు ప్రతి విషయంలోని ఈ స్టేజ్ మీద ఉన్న వ్యక్తులు కాకుండా నేను ఏదైనా కార్యక్రమం చేయాలంటే నాకు బాగా సపోర్ట్ చేస్తున్న వ్యక్తులు వాళ్ళ పేర్లు నేను చెప్పాలి. అలాగే ఎందుకంటే నేను ఏ విషయం చెప్పినా ఎవరికి ఏ కార్యక్రమం చెప్పినా ముందుండే వ్యక్తులు నాకు. ఎందుకంటే ఫస్ట్ నా అమలాపురం స్టార్ట్ చేస్తాను. నా అమలాపురం నా టౌన్ ప్రెసిడెంట్ మట్టపర్తి రాము. అలాగే ఈ మధ్యకాలంలో బాగా కష్టపడే వ్యక్తి మన చెల్లిపోయిన నాని, మల్కీపురం టౌన్ ప్రెసిడెంట్. అలాగే మన జిల్లా కార్యదర్శి మామిడిశెట్టి హనుమంత్ కుమార్ తాటిపాక, రావులపాలెం మన పంపన సతీష్, ఈ మధ్యనే మంచి అవార్డు సంపాదించిన నా సోదరులు నల్లా గోవింద్ అండ్ నల్ల కుమార్ ఇద్దరు కూడా పైకి లేకండి, మీకు తర్వాత సన్మానం ఉంది. అలాగే ఏవిఆర్ గారు చాలా నన్ను అన్నాన్ని పిలుస్తాడు, కానీ ఆయన ఎప్పుడు కూడా సార్ అని పిలుస్తాను, ఎందుకంటే అది ఆయన ఒక వ్యక్తిగతం. అలాగే దెబ్బసీని గారు తుని, ఆయన వేరే పని ఉందని రాలేదు. ఎందుకంటే బాగా ఎంకరేజ్ చేసింది ఎవరంటే ప్రతి విషయంలో కూడా, ప్రతి మీటింగ్కి కూడా నేను వచ్చి ఇవన్నీ ఏర్పాటు చేసి కూర్చుంటే నన్ను గెస్ట్గా తీసుకెళ్ళి కూర్చోబెట్టి చెప్పింది వాళ్ళు రాలేదు. చేబ్రోలు ఆ సూర్య గారు కానీ, సింగంశెట్టి శ్రీను గారు కానీ వారు కూడా నేను ప్రత్యేక పద్ధతిలో. అలాగే నా స్నేహితుడు, నా సోదరుడు యనమల సీతారామరాజు గారికి కూడా నా వెనకాల ఎప్పుడు ఉంటాడో ఆయన ఖాళీ ఉండదు ఏంటి. అలాగే మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఎవరైనా స్పీచ్ ఇవ్వాల్సి ఉంది.